హలో అందరికీ, welcome back to my channel dhuniya ammay vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే పక్కా కొలతలుగా టమోటా నిలవ పచ్చడి అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. టమోటా నిలవ పచ్చడి పెట్టేటప్పుడు సంవత్సరం పాటు టేస్ట్గా చెడిపోకుండా ఉండాలి అంటే పక్కా కొలతలుగా ఇలా ట్రై చేయాల్సిందే. అంత బాగా కుదురుతుందండి ఈ విధంగా చేసుకున్నారంటే. ముందుగా టమోటాలను అయితే బాగా వాటర్లో కడిగి తేమ లేకుండా ఆరబెట్టుకుండేయాలి. తేమంతా ఆరిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని మళ్ళీ టమాటాలని ఒక్కొక్కటిగా ఇలా బట్టతో తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట. నేను ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. ఒక కేజీ టమాటాలకి ఎంత చింతపండు వేయాలి, ఎంత ఉప్పు వేయాలి, ఎంత రెడ్ చిల్లీ పౌడర్ వేయాలి పక్కా కొలతల ప్రకారం మీకైతే చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది మీకు పచ్చడి అయితే. ఇప్పుడు నేను టమోటాలన్నీ బట్టతో అయితే తుడిచి పెట్టుకునేసానండి. టమోటా నిలవ పచ్చడికి ఇలా ఎర్రగా ఉండే టమోటాలు తీసుకుంటే పచ్చడి చాలా బాగా కుదురుతుందండి, టేస్ట్గా ఉంటుంది. పచ్చడి కూడా చూడ్డానికి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క టమోటాని బాగా కట్ చేసి పెట్టుకునేయాలన్నమాట. పైన ఉండే తొడుముల్ని కట్ చేసుకొని టమోటాని నేను సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనకు తొందరగా ఎండిపోవాలి అంటే టమోటాలను సన్నగా కట్ చేసుకోవాలి. లేట్ అయినా పర్వాలేదు అని అనుకుంటే కొద్దిగా లావుగా కట్ చేసుకోవచ్చు. ఒక టమోటా ముక్కని ఒక ఎనిమిది ముక్కలు చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే చాలా సన్నగా తరుక్కుంటున్నాను, మీరు వీడియోలో కూడా చూడొచ్చు. చాలా సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను అనమాట. నేను టమోటా తొందరగా ఎండిపోయి పచ్చడి వేయాలి అనుకుంటున్నాను, అందుకే ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా టమోటాలను అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకపోతే జాడీలో కానీ వేసుకోవాలి. మనం టమాటాలు కట్ చేసేటప్పుడు కానీ లేకపోతే మనం టమాటాలు కట్ చేసి డబ్బాలో వేసేటప్పుడు కానీ అస్సలు తేమ ఉండకూడదండి. తేమ లేకుండా చూసుకోండి. టమాటాలకు కానీ డబ్బా అడుగు భాగంలో కానీ తేమ లేకుండా చూసుకోండి. తేమ తగిలితే ఎక్కువ చెడిపోయే అవకాశం ఉంది. టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి డబ్బాలో వేసుకున్న తర్వాత ఉప్పు అయితే వేస్తున్నానండి. రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటే చాలా మంచిదనమాట. నేను ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. టమోటాలు తరిగి వేసుకున్న తర్వాత తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే కూడా బాగుండదు. వేసుకొని ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. డబ్బాలో వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, ఈ టమాటాలు బాగా మూడు కలిసే విధంగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. పెట్టేటప్పుడు ఈ డబ్బాకి ఒక క్లాత్ కానీ లేకపోతే ఏదైనా మూత కానీ పెట్టి మూడు రోజుల పాటు వీటిని అలాగే బాగా ఊరనివ్వాలి. మూడు రోజులు కాకపోతే రెండు రోజులైనా ఊరనివ్వచ్చు. ఎందుకంటే మనం టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి రెండు రోజులు ఊరితే చాలండి. నేను చూడండి రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను టమాటా ముక్కలను బాగా మెత్తగా ఊరిపోయాయి అన్నమాట. వాటర్ కూడా పైకి వచ్చాయి. ఈ వాటర్ అయితే సపరేట్ చేసుకునేస్తున్నాను నేను టమాటాలోని ఊరిన వాటర్ని. ఇలా వేరే బౌల్లోకి టమాటాలోని వాటర్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలని చేత్తో బాగా పిండుకునేయాలి. ఎంత వీలైతే అంత బాగా పిండుకోవాలండి ఈ టమాటాలని. టమాటాలోని వాటర్ని బాగా పిండుకునేస్తేనే ఎండలో వేసినప్పుడు కూడా మనకి తొందరగా ఎండిపోతాయి అన్నమాట ఈ టమాటాలు. అలాగే కొద్దిగా తడిగా ఉండి వాటర్ సరిగ్గా పిండకుండా వేసుకుంటే టమాటాలు ఎండడానికి చాలా టైం పడుతుంది. ఒక్కోసారి ఎండ సరిగా రాదు. ఎండ బాగున్నప్పుడు టమోటాలు ఒక మూడు రోజులు నాలుగు రోజులైనా పడుతుంది ఎండడానికి. నాకైతే చాలా తొందరగానే ఎండిపోయాయండి టమాటాలు. చాలా సన్నగా కట్ చేసుకున్నాను కదా, పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉండిందనమాట సన్నగా కట్ చేసుకోవడం వల్ల. టమాటాలని చేత్తో బాగా పిండుకునేసిన తర్వాత ఈ టమాటాలన్నిటినీ ఎండలో అయితే ఎండబెట్టుకునేయాలండి. నాకు ఈ టమోటాలన్నీ పిండిన తర్వాత ఇన్ని వాటర్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ముందు సపరేట్ చేసుకున్న వాటర్ని ఈ వాటర్ని కలిపేసేయాలి. కలిపేసి వడగట్టుకునేసేయాలి. ఎందుకంటే మనకు పిండిన తర్వాత టమోటా సీడ్స్ అన్నీ ఉంటాయి. అవి నేను ముందుగానే వడగట్టుకునేస్తున్నాను. కొందరైతే పచ్చడి వేసే ముందు టమోటా వాటర్ని ఇలా వడగట్టుకుంటారనమాట. నేను ముందుగానే వాటర్ని వడగట్టుకునేస్తున్నాను. మనము టమాటాలు ఎండలో పెట్టినప్పుడు ఈ వాటర్ను కూడా ఎండలో పెట్టుకోవాలండి. టమాటా ఎన్ని రోజులు ఎండలో ఎండి ఎండబెట్టుకుంటామో అన్ని రోజులు ఈ వాటర్ను కూడా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకోవడం వల్ల ఈ వాటర్ అనేది చెడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ని నేను ఇలా బాగా వడగట్టుకునేస్తున్నాను. సీడ్స్ అంతా మనకు సపరేట్ అయిపోతాయి అన్నమాట. నాకు ఇన్ని వాటర్ అయితే వచ్చాయండి వడగట్టిన తర్వాత. ఇప్పుడు ఈ రెండిటిని ఎండలో పెట్టుకుండేయాలండి. ఎండ బాగా కాస్తూ ఉన్నప్పుడు ఇలా పలచని క్లాత్ మీద టమాటా ముక్కలను అయితే పెట్టుకుండేయాలి. నేను రెండు డబ్బాల్లో అయితే ఈ వాటర్ని పెట్టుకున్నాను. ఈ డబ్బాలను కూడా ఎండలో పెట్టుకునేసాను. రెండు రోజులకి నాకు ఈ టమాటా ముక్కలు వడియాల్లాగా బాగా ఎండిపోయాయండి. పట్టుకుంటే పలపలానున్నాయన్నమాట. అంత బాగా ఎండిపోయాయి అన్నమాట. సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే ఎండిపోయాయి. ఇంకా వాటర్ కూడా పెట్టుకున్నాను కదా, ముందుగానే వడగట్టుకునేసాను నేను వాటర్ని. ఇప్పుడు ఒక బౌల్లో అయితే ఈ వాటర్ని అయితే పోసుకునేస్తున్నాను. ఈ వాటర్ని పోసుకొని తర్వాత చింతపండు అయితే నానబెట్టుకోవాలి ఈ వాటర్లోనే. నేను ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను కాబట్టి రెండు వందల గ్రాముల చింతపండు అయితే తీసుకున్నానండి. రెండు వందల గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఆ పచ్చడికైతే. ఇప్పుడు ఈ వాటర్లో ఈ చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టే ముందు గింజలు కానీ చింతపండు ఈండ్లు కానీ లేకుండా శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్లో నాలుగు గంటల సేపు ఈ చింతపండుని బాగా నానబెట్టుకోవాలండి. నాలుగు గంటల సేపు నానబెట్టుకోవడానికి మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి.
ఇప్పుడు ఈ ఎండిపోయిన టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టించుకునేయాలండి. అలాగే వేసుకునేస్తే మనకు గ్రైండర్లో టమాటా ముక్కలు మెదగవు అనమాట సరిగ్గా. ఇలా మిక్సీ పట్టించుకొని వేసుకుంటే బాగా మెదుగుతాయి. ఇది చూడండి, చింతపండుని నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను కదా, నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇంకా పచ్చడి పెట్టడానికి నేను ఇవన్నీ గ్రైండర్లో అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. మనకు గ్రైండర్లో అయితే బాగా మెదుగుతాయి అన్నమాట. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని అయితే వేసేసి బాగా గ్రైండ్ చేసుకునేయాలి. నానబెట్టుకున్న చింతపండు గ్రైండర్లో వేసుకున్నప్పుడు చింతగింజలు ఏమీ లేకుండా చూసుకోండి, లేకపోతే సరిగా మెదగదనమాట. తర్వాత మనం టమాటా ముక్కల్ని మిక్సీ పట్టించుకొని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసుకునేయాలి. తర్వాత రాళ్ళుప్పు అయితే వేసుకోవాలండి. నేను టమాటా ముక్కల్ని కట్ చేసుకున్నప్పుడు వంద గ్రాములు ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వంద గ్రాములు ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట గ్రైండ్ చేసుకునేటప్పుడు. ఇవన్నీ బాగా మెదిగిపోవాలండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట పచ్చడి ఇలా మెదుపుకున్నప్పుడు. ఇవన్నీ బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చడి తీసే పది నిమిషాల ముందు రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. కొత్త మిరపకాయలు మిల్లుకు పట్టించి వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కారం ఉండే మిరపకాయలు పొడి చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట పచ్చడి కూడా. నేను ఇక్కడ బాగా కారం ఉండే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. రెడ్ చిల్లీ పౌడరు రెండు వందల గ్రాములు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక కేజీ టమాటాలతో పచ్చడి పెట్టేటప్పుడు రెండు వందల గ్రాములు రెడ్ చిల్లీ పౌడర్ కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత మెంతి పౌడర్ అనమాట. మెంతి పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది మెంతి పౌడర్ వేసుకోవడం వల్ల. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు బాగా గ్రైండ్ చేసుకోవాలి ఇవన్నీ కలిసే విధంగా. ఇవన్నీ బాగా కలిసిపోయిన తర్వాత గ్రైండ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడి అయితే తీసుకునేయాలి. పచ్చడి బాగా కొద్దిగా మెదుపుకోవాలండి. ఎక్కడ కానీ మనకు చింతపండు కానీ అవన్నీ లేకుండా బాగా మెదుపుకోవాలన్నమాట. ఇలా మెదుపుకునేసిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ ఒక జాడీలోకి కానీ తీసుకునేయాలి. నాకు ఎంత పచ్చడి అయింది ఏంటి అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇదంతా తీసిన తర్వాత ఎప్పుడైతే ఈ పచ్చడినంతా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలకైతే తీసుకునేస్తున్నాను. పచ్చడి అంతా తీసిన తర్వాత నాకు ఇంత పచ్చడి అయితే అయిందండి. ఒక కేజీ టమాటాలతో పచ్చడి పెట్టాను కదా, ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాకి తర్వాత కొద్దిగా ఒక బౌల్లో తీసి పెట్టాను అనమాట. ఇంత పచ్చడి అయితే అయిందనమాట. నేనైతే మొత్తం పచ్చడికి పోపు అయితే పెట్టడం లేదండి. నేను నాకెంత కావాలో అంత పచ్చడికే పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నాకు అంత పచ్చడి పోపు పెట్టుకోవడం ఇష్టం లేదండి. పచ్చడి అంతా ఒకవేళ పోపు పెట్టినా ఆ పచ్చడి అయిపోయే చివరన అంత టేస్ట్ ఉండదన్నమాట.
తినబుద్ధి కాదు. అదే మనకు అయిపోయేలోపు కొద్ది కొద్దిగా పోపు పెట్టుకొని తింటే ఫ్రెష్గా చేసుకున్న ఫీలింగ్ ఉంటుంది, అలాగే చాలా బాగుంటుంది అనమాట టేస్టు. అందుకే నాకు ఎంత కావాలో అంత మాత్రమే పోపు పెట్టుకుంటున్నాను. ఈ పచ్చడి పోపు పెట్టినా పెట్టకపోయినా కనీసం రెండు నుంచి మూడు రోజులైనా ఎండలో కంపల్సరీ పెట్టాలండి. ఎండలోనే పెడితేనే ఈ పచ్చడి అంతా బాగా ఊరి తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండలో పెట్టడం వల్ల ఈ పచ్చడి బయట కూడా నిల్వ ఉంటుందండి, చెడిపోకుండా. లేకపోతే చెడిపోతుంది అనమాట ఎండలో పెట్టకపోతే. లేకపోతే మీకు ఎండలో పెట్టడం ఇష్టం లేదు అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. పోపు పెట్టిన పచ్చడి కూడా కనీసం రెండు నుంచి మూడు రోజుల వరకైనా ఎండలో పెట్టాలండి, బాగా ఊరి తినడానికి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను కొద్ది పచ్చడి పోపు పెట్టయితే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే స్టవ్ పైన బాండి పెట్టుకొని పచ్చడికి ఎంత ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని, ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకొని బాగా వేయించుకునేయాలి. వేయించుకున్న తర్వాత ఈ పోపు దించుకునే ముందు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవర్ కూడా బాగా కలుపుకునేసి ఈ పోపుని ఇప్పుడు పచ్చళ్ళు అయితే వేసుకునేయాలి. నేను ఈ బౌల్లో ఉండే పచ్చడికి అయితే ఈ పోపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అంతేనండి, టమోటా నిల్వ పచ్చడి అయితే అయిపోయిందనమాట. ఒక సంవత్సరం పాటు హ్యాపీగా ఇలా నిల్వ చేసుకోవచ్చు. మీరు పచ్చడి పెట్టిన వెంటనే ఎండలో మూడు రోజులు పెట్టుకొని ఇలా నిల్వ చేసుకున్నారంటే మీకు సంవత్సరం పాటు పచ్చడి చెడిపోకుండా చాలా బాగా ఉంటుంది. ఇంకా ఈ పోపు పెట్టుకున్న పచ్చడిని కూడా ఒక మూడు రోజులైతే ఎండలో పెట్టుకోండి, చాలా బాగా ఉంటుంది. తినడానికి టేస్ట్ అదిరిపోతుంది అనమాట. అన్నీ బాగా మూడు రోజులకి ఊరుతాయి ఆయిల్లో, చాలా బాగుంటుంది అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్, అంత బాగుంటుంది. మీరు కూడా పక్కా కొలతలుగా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఒక కేజీ టమాటాలకి రెండు వందల గ్రాములు చింతపండు, రెండు వందల గ్రాములు ఉప్పు, రెండు వందల గ్రాములు రెడ్ చిల్లీ పౌడర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఈ కొలతల ప్రకారం మీరైతే పచ్చడి అయితే పెట్టుకోండి, చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా టమోటా పచ్చడి ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. మూడు రోజుల తర్వాత ఎండలో పెట్టిన పచ్చడి కూడా క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి లాస్ట్లో. ఇదే అనమాట. మూడు రోజుల తర్వాత మంచిగా బాగా ఊరిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఉప్మా చేసుకున్నప్పుడు కూడా ఉప్మాలోకి కూడా ఈ టమోటా పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా పక్కా కొలతల ప్రకారం ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టమోటా నిలవ పచ్చడిని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే దునియా అమ్మాయి వ్లాగ్స్ని జర సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow dhuniya ammay vlogs. Thanks for watching. See you all. Bye.